కార్మిక సోదరులారా, ఈ రోజున ఒక బీజేపీ అనుబంధ సంఘాలు తప్ప అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కార్మిక సంఘాలు మొత్తం కూడా ఈరోజు దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది.
సార్ ఇటు మళ్ళీ ఓకే.
దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మె ఉద్దేశం గత రెండు మూడు సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం నాలుగు రైతు నాలుగు రైతు యొక్క చట్టాలు తీసుకురావడం జరిగింది. ఆ రైతు చట్టాలు రద్దు చేయాలని చెప్పేసి ఢిల్లీ చుట్టుపక్కల కూడా దాదాపు పదహారు నెలల పాటు ఆందోళన చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి ఆ రెండు ఆ చట్టాన్ని రద్దు చేసింది. దాదాపు నూట యాభై మంది చనిపోయారు ఆ యొక్క సమ్మెలో. అప్పుడు దిగి వచ్చి ఆ చట్టాన్ని రద్దు చేసింది. మళ్ళీ అదేవిధంగా ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలు ఉన్నాయి. ఈ కార్మిక చట్టాలు మొత్తం కుదించి నాలుగు లేబర్ కోడ్ల ఈరోజు చట్టం తీసుకొస్తున్నట్టు పరిస్థితి ఉంది. ఈ యొక్క చట్టం ఉద్దేశం ఏంటంటే కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాయడమే. గతంలో ఫ్యాక్టరీలో కానీ ఎక్కడ కానీ ఒక ఐదు మందో పది మంది ఉంటే సంఘం పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు యాభై మంది ఉంటేనే సంఘం పెట్టుకోవాలని చెప్తున్నది. యాభై మంది సంఘానికి ఇష్టపడితేనే సంఘం పెట్టుకోవాలని చెప్పేసి చెప్తుంది. అది కూడా యాజమాన్యం ఇష్టమైతేనే ఆ సంఘం పెట్టుకోవాలని చెప్తున్నది. అంతేకాకుండా కార్మికుల్ని యాజమాన్యానికి నచ్చకపోతే తీసేయవచ్చు అని చెప్పి ఆ రకమైన చట్టాలు ఇస్తుంది. అంటే ఇవన్నీ కూడా కార్మికులకు వ్యతిరేకమైన చట్టాన్ని యాజమాన్యానికి అనుకూలంగా, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా తీసుకొస్తున్న ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ డిమాండ్ చేయడం కోసం ఈరోజు ఈ యొక్క జాతీయ సమ్మె. అంతేకాకుండా వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ చట్టం ద్వారా వంద రోజుల పని కల్పించేటువంటి ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ఈ రోజున మహాత్మా గాంధీ, ఈ దేశానికి స్వతంత్రం చేసిన మహాత్మా గాంధీ పేరును ఆ యొక్క ఉపాధి హామీ చట్టం పేరు తీసేసి బీజీ రామ్జీ అనేటువంటి పేరు తీసుకొచ్చి ఇలా చట్టాన్ని మార్పిడి చేసి కేంద్ర ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకోవాలనే ప్రయత్నం చేస్తున్నది. ఇదివరకు వంద శాతం ఉపాధి హామీ చట్టంలో కేంద్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఇచ్చేది. ఈ రోజున నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించాలి, అరవై శాతమే మేము భరిస్తామని చెప్పేసి ఆ చట్టాన్ని మార్చినటువంటి పరిస్థితి. అందుకని రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం అనేక అప్పుల్లో కూరుకుపోయింది. ఈ ఉపాధి హామీ చట్టాన్ని నెమ్మదిగా నెమ్మదిగా ఎత్తివేయడానికే మార్గం చేసేటువంటి ప్రభుత్వం ఉన్నది. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, సెకండ్ ఏఎన్ఎంలు, ఇట్లా వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా కనీస వేతనం ఇవ్వకుండా వాళ్ళ అవసరాలు కూడా తీర్చకుండా అనేక రకాల ఇబ్బందులు పెడుతుంది. కాబట్టి అన్ని కార్మిక సంఘాలు ఈ రోజున దేశానికి సమర్పించింది. మనం అర్థం చేసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం ఈ దేశాన్ని సర్వనాశనం చేసే పరిస్థితిలో ఉంది. మతం పేరిట, కులం పేరిట ఈ ప్రజలు విభజించి ఈనాడు అందరినీ ఐక్యపరచకుండా వాళ్ళు లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే కార్మిక సంఘాలు భవిష్యత్తు రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాల మీద, కేంద్ర ప్రభుత్వ రైతాంగ వ్యతిరేకాల మీద, వ్యవసాయ కార్మిక వ్యతిరేకత మీద, అన్ని రంగాల ప్రజల యొక్క వ్యతిరేక విధానాల మీద మనం ఖచ్చితంగా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దానికి కార్మికుల మొత్తం కూడా సమాయత్తం కావాలి. అదేవిధంగా ఇది ఒక కార్మికుల సమస్య కాదు, రైతుల మీద రైతులకు సమస్య ఉంది, వ్యవసాయ కార్మికుల సమస్య ఉంది, అసంఘటిత కార్మికులు ఉంది, అట్లాగే హోంగార్డులకు కూడా సమస్య ఉంది. అందుకని ఇలా ఎవరు అతీతం కాదు. కాబట్టి అందరూ కూడా కలిసి వచ్చి ఖచ్చితంగా ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయాలి. భవిష్యత్తులో ఇచ్చినటువంటి పోరాటాలకు మీ అందరి మద్దతు కావాలి, ప్రజల మద్దతు కూడా ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, సిఐ తరఫున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.